Hello everyone, welcome to VR EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనే టాపిక్లో కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలనపర సంబంధాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య శాసనపర సంబంధాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలు అనే అంశాలను నేర్చుకుందాం. ఈ వీడియోలో మనం కేంద్ర రాష్ట్ర సంబంధాలపై అధ్యయనం కోసం నియమించినటువంటి వివిధ రకాల కమిటీలు, కమిషన్లు, అవి చేసినటువంటి సిఫార్సులను నేర్చుకుందాం. ముఖ్యంగా ఈ కేంద్ర రాష్ట్ర సంబంధాలపై అధ్యయనం కోసం నియమించినటువంటి కమిటీలలో మనం పరిశీలించినట్లయితే మొట్టమొదటిసారిగా, తొలిసారిగా మొదటి పరిపాలన సంఘం, మొదటి పరిపాలన సంఘాన్ని, మొదటి పరిపాలన సంస్కరణల సంఘాన్ని 1966 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 1969లో నివేదికనిచ్చింది. అదేవిధంగా సెకండ్ది కేంద్ర రాష్ట్ర సంబంధాలపై రాజమన్నార్ కమిటీ. ఏంటండి? రాజమన్నార్ కమిటీ. దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1969లో ఏర్పాటు చేశారు. నివేదికను 1971లో ఇచ్చింది. నెక్స్ట్ ఆనందపూర్ సాహెబ్ తీర్మానం. ఏంటండి? ఆనందపూర్ సాహెబ్ తీర్మానం. ఇది 1973వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వెస్ట్ బెంగాల్ మెమోరాండం, పశ్చిమ బెంగాల్ మెమోరాండం వచ్చేసి 1977వ సంవత్సరం. నెక్స్ట్ సర్కారియా కమిషన్. ఈ సర్కారియా కమిషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1983వ సంవత్సరంలో. నివేదికను 1987లో ఇచ్చింది. నెక్స్ట్ రెండవ పరిపాలన సంస్కరణల కమిషన్. ఈ రెండవ పరిపాలన సంస్కరణల కమిషన్ ని 2005లో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మదన్ మోహన్ పూంచి కమిషన్. ఈ పూంచి కమిషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏర్పాటు చేశారు? 2007లో. నివేదిక ఎప్పుడు ఇచ్చారు? 2010లో. మీరు ఇవి వరుసగా కాలానుక్రమంలో గుర్తుపెట్టుకోండి. వీటిని అవరోహణ ఆరోహణ క్రమంలో అడగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ ఇయర్ లో ఏర్పాటు చేశారు ఫస్ట్ నుంచి లాస్ట్ కి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మనకి లైన్ గా వరుస క్రమంలో గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మనం ఇప్పుడు మొదటి పరిపాలన సంస్కరణ సంఘం గురించి నేర్చుకుందాం. మొదటి పరిపాలన సంస్కరణ సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1966వ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఎప్పుడండి? 1966లో. ఈ మొదటి సంస్కరణ సంఘం ఎప్పుడు నివేదికనిచ్చింది? 1969లో ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం 1966 సంవత్సరంలో ఆరుగురు సభ్యులతో మొరార్జీ దేశాయ్ అధ్యక్షతన, ఎవరి అధ్యక్షతన అండి? మొరార్జీ దేశాయ్ అధ్యక్షతన ఈ పరిపాలనా సంస్కరణల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు? కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలపై అధ్యయనం చేయడం కోసం. సో 1966 సంవత్సరంలో ఆరుగురు సభ్యులతో మొరార్జీ దేశాయ్ అధ్యక్షతన ఈ పరిపాలనా సంస్కరణ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మొరార్జీ దేశాయ్ గారు రాజీనామా చేయడంతో అతని స్థానంలో కె హనుమంతయ్య గారు ఈ కమిషన్ కి చైర్మన్ గా వ్యవహరించారు. ఈ కమిటీ కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమగ్రంగా పరిశీలించి 22 సిఫార్సులతో 1969లో కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆ ముఖ్యమైన సిఫార్సులను చూద్దాం. ఇది ఆర్టికల్ 263 ప్రకారం, ఆర్టికల్ 263లో ఏముంటుందండి? అంతర్రాష్ట్ర మండలి గురించి ఉంటుంది కదా. ఆర్టికల్ 263 ప్రకారం అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయాలని ఈ మొదటి పరిపాలనా సంస్కరణ సంఘం సూచించింది, సిఫార్సు చేసింది. అదేవిధంగా పరిపాలన అనుభవం ఉన్న వారిని మాత్రమే, రాజకీయాలకు సంబంధం లేకుండా ఓన్లీ పరిపాలనలో అనుభవం ఉన్న వారిని మాత్రమే గవర్నర్లుగా నియమించాలని ఈ కమిటీ సూచించింది. నెక్స్ట్, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కోరితేనే, కేవలం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కోరితే మాత్రమే కేంద్ర బలగాలను రాష్ట్రాలకు పంపాలని ఇది సిఫార్సు చేసింది. అదేవిధంగా రాష్ట్రాల కోసం ఆర్థిక సహాయంగా మరిన్ని వనరులను బదిలీ చేయాలని, ఇప్పుడు ఇచ్చే వనరుల కంటే ఎక్కువగా వనరులను రాష్ట్రాలకు బదిలీ చేయాలని కూడా సిఫార్సు చేసింది. అయితే ఈ సిఫార్సులపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. పరిపాలన అనుభవం ఉన్న వారిని మాత్రమే గవర్నర్గా నియమించాలని సిఫార్సు చేసింది. నెక్స్ట్ వచ్చేసి రాజమన్నార్ కమిటీ. ఈ కమిటీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఈ కమిటీ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది? 1969 సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. ఈ కమిటీ నివేదికను ఎప్పుడు ఇచ్చింది? 1971వ సంవత్సరంలో ఇచ్చింది. ఈ కమిటీలో సభ్యులుగా ఉన్నవారు కూడా గుర్తుపెట్టుకోండి. మొదటి సభ్యుడు చంద్రారెడ్డి, నెక్స్ట్ లక్ష్మణస్వామి మొదలియార్. మనకి రాజమన్నార్ కమిటీలో సభ్యులుగా ఎవరున్నారండి? చంద్రారెడ్డి, లక్ష్మణస్వామి మొదలియార్. అయితే 1969 సంవత్సరంలో తమిళనాడు ప్రభుత్వం జస్టిస్ రాజమన్నార్ అధ్యక్షతన మరో ఇద్దరు సభ్యులతో కేంద్ర రాష్ట్ర సంబంధాలపై పరిశీలనకు ఈ కమిషన్ నియమించడం జరిగింది. రాజమన్నార్ కమిటీని ఎవరు వేశారండి? తమిళనాడు ప్రభుత్వం వేసింది. ఏ సంవత్సరంలో వేసిందండి? 1969వ సంవత్సరంలో వేసింది. ఇందులో సభ్యులుగా ఎవరున్నారండి? చంద్రారెడ్డి, లక్ష్మణస్వామి మొదలియార్ గారు ఉన్నారు. వీరు తమ నివేదికని, తమ రిపోర్ట్ నివేదికను ఎప్పుడు సమర్పించారండి? 1971వ సంవత్సరంలో సమర్పించారు. ఈ రాజమన్నార్ కమిటీ సూచనలు, సిఫార్సులు ఏం చేసిందో చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలనను విధించడం. మనకు ఆర్టికల్ 356 ప్రకారం రాష్ట్రపతి పాలనను విధిస్తాం కదా, అలా రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసి రాష్ట్రపతి పాలనను విధించే ఈ ఆర్టికల్ 356 ను రద్దు చేయాలని ఈ రాజమన్నార్ కమిటీ సూచించింది. అదేవిధంగా గవర్నర్ సంతృప్తి మేరకు, గవర్నర్ సంతృప్తి వరకు, గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకే మంత్రివర్గం ఉంటుంది అని ఉంటుంది కదండి, దాన్ని తీసివేయాలని ఈ రాజమన్నార్ కమిటీ సిఫార్సు చేసింది. ఏంటండి? గవర్నర్ సంతృప్తి వరకే మంత్రివర్గం ఉంటుంది అనే దాన్ని తీసివేయాలి. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గం లేదా దీనికోసం ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక ఉన్నత సంఘాన్ని సంప్రదించి మాత్రమే గవర్నర్ను నియమించాలి. సో గవర్నర్ నియామకంపై కూడా ఈ రాజమన్నార్ కమిటీ సిఫారసులు చేసింది, సూచనలు చేసింది. అదేవిధంగా పిఎం అధ్యక్షతన అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయాలని కూడా సూచించింది. అదేవిధంగా అఖిల భారత సర్వీసులను రద్దు చేయాలని సూచించింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. అఖిల భారత సర్వీసులను రద్దు చేయాలని కూడా రాజమన్నార్ కమిటీ సూచించింది. అదేవిధంగా అవశిష్ట అధికారాలపై, అవశిష్ట అధికారాలు కేంద్ర ప్రభుత్వంలో ఉంటాయి కదా, వీటిపై రాష్ట్రాలకు హక్కులు ఇవ్వాలని కూడా సూచించింది. నెక్స్ట్ ఆనందపూర్ సాహెబ్ తీర్మానం. ఈ ఆనందపూర్ సాహెబ్ తీర్మానం ఎప్పుడండి? 1973వ సంవత్సరంలో. 1973వ సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రంలో అకాలీదళ్ పార్టీ ఆనందపూర్ సాహెబ్ అనే ప్రాంతంలో ఒక తీర్మానం చేసింది. ఈ ప్రాంతం పేరు మీదుగానే దీనికి ఆనందపూర్ సాహెబ్ తీర్మానం అని వచ్చింది. ఏ సంవత్సరం అండి? 1973వ సంవత్సరం. దీనిలో అంతర్జాతీయ ఒప్పందాలు, కరెన్సీ, కమ్యూనికేషన్ మొదలైన వాటిని మాత్రమే కేంద్రం పరిధిలో ఉంచాలని సూచించింది. సో దేశంలో నిజమైన సమాఖ్య స్ఫూర్తి తేవాలని ఈ తీర్మానం ద్వారా కోరారు. ఎప్పుడు జరిగిందండి ఈ ఆనందపూర్ సాహెబ్ తీర్మానం? 1973. ఎక్కడండి? పంజాబ్ రాష్ట్రంలో. ఏ పార్టీ అండి? Akali Dal party. Very very important, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వ మెమోరాండం. ఈ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వ మెమోరాండం ఏ సంవత్సరం అండి? 1977వ సంవత్సరం. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం 1977లో కేంద్ర రాష్ట్ర సంబంధాలపై ఒక మెమోరాండాన్ని సమర్పించింది. దీనిలో ముఖ్యంగా అఖిల భారత సర్వీసులు రద్దు చేయాలని ఉంది. ఇంతకుముందు కూడా అఖిల భారత సర్వీసులు రద్దు చేయాలని ఏ కమిటీ సిఫార్సు చేసిందండి? రాజమన్నార్ కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. అదేవిధంగా మన రాజ్యాంగంలో భారతదేశాన్ని రాష్ట్రాల యూనియన్ అని పేర్కొన్నాం కదా, ఈ యూనియన్ అనే పదాన్ని తొలగించి సమాఖ్య అనే పదాన్ని చేర్చాలని కూడా ఈ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వ మెమోరాండంలో ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. అఖిల భారత సర్వీసులు రద్దు చేయాలి, అదేవిధంగా మన రాజ్యాంగంలో కూడా యూనియన్ అనే పదాన్ని తొలగించి దాని స్థానంలో సమాఖ్య అనే పదాన్ని చేర్చాలని ఈ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వ మెమోరాండంలో సమర్పించిన దాంట్లో ఉన్నది. అఖిల భారత సర్వీసులు రద్దు చేయాలని ఇంకొక కమిటీ కూడా సూచించిందని చెప్పా కదా, అదేంటండి? Rajamannar committee. Sorry, Rajamannar committee కూడా అఖిల భారత సర్వీసులను రద్దు చేయాలని సూచించింది. అదేవిధంగా ఈ వెస్ట్ బెంగాల్ మెమోరాండంలో దేశంలో నూతనంగా రాష్ట్రాలను ఏర్పాటు చేస్తే, దేశంలో కొత్తగా రాష్ట్రాలను ఏర్పాటు చేస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వాల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని ఈ వెస్ట్ బెంగాల్ మెమోరాండంలో సిఫార్సులో సూచించడం జరిగింది. అదేవిధంగా జోనల్ కౌన్సిల్స్ ఉంటాయి కదా, ఈ జోనల్ కౌన్సిల్ వ్యవస్థను పునర్వ్యవస్థీకరించాలని కూడా అందులో ఉంచారు. అదేవిధంగా ఆర్థిక సంఘంలో, ఫైనాన్స్ కమిషన్లో కేవలం ఆర్థిక నిపుణులు ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే నియమించాలని ఉంది. అదేవిధంగా జాతీయ అభివృద్ధి మండలి, నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ పేరును జాతీయ ఆర్థిక అభివృద్ధి మండలిగా మార్చాలని సూచించారు. జాతీయ ఆర్థిక అభివృద్ధి మండలిగా మార్చాలని. అదేవిధంగా దీంతో పాటు రాష్ట్రాల అనుమతి లేకుండా, రాష్ట్రాల యొక్క పర్మిషన్ లేకుండా కేంద్ర బలగాలను పంపరాదని ఈ వెస్ట్ బెంగాల్ మెమోరాండంలో సమర్పించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మిగిలిన కమిషన్లను నేర్చుకుందాం. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.